హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఒక పాయింట్, ఒక టాపిక్లో మాట్లాడుకుందాం. సో మన ఇండియా బోర్డర్లో శత్రు దేశాల నుంచి, శత్రువుల నుంచి, బయట దేశాల నుంచి మన ఇండియా బోర్డర్లో ప్రాణాలు తెగించి, ప్రాణాలు పక్కన పెట్టి సాహసోపేతంగా అందరూ గస్తీ కాస్తున్నారు, అందరూ కాపలా కాస్తున్నారు. మన military, BSF force, military force. Dear friends, మన ఇండియా బోర్డర్లో, ఇండియా చుట్టుపక్కల నాలుగు పక్కల ఫోర్ వేస్లో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చలిలో, మంచులో, అక్కడున్న కూలింగ్ వాతావరణంలో ప్రాణాలు బిగబట్టుకొని దేశం కోసం, భారతదేశం కోసం, మన ఇండియా కోసం ప్రాణాలు తెగించి పోరాడుతున్నారు, ప్రాణాలు తెగించి గస్తీ కాస్తున్నారు, ప్రాణాలు తెగించి కాపలా కాస్తున్నారు, ప్రాణాలు తెగించి వాచ్ చేస్తున్నారు. ఏ దేశం రాకుండా, ఎవరు రాకుండా, ఏ శత్రు దేశం మన భారతదేశం మీద పడకుండా ఆ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా గస్తీ కాసే బిఎస్ఎఫ్ మిలిటరీ ఫోర్స్లో ఒక హిందూ ఉన్నాడు, ఒక క్రిస్టియన్ ఉన్నాడు, ఒక ముస్లిం ఉన్నాడు, ఒక జైనుడు ఉన్నాడు, ఒక బౌద్ధిస్ట్ ఉన్నాడు, ఒక పంజాబీ సిక్ ఉన్నాడు. వీళ్ళు వాళ్ళ యొక్క మతాన్ని బేస్ చేసుకొని అక్కడ పని చేయట్లేదు. వాళ్ళు కలిసి, అందరూ కలిసి, అందరూ కలిసి మతాన్ని పక్కన పెట్టి we are Indians, we are Indian soldiers. Christian అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా, సిక్కు అయినా, జైను అయినా, ఎవరైనా we are Indians అని ఐకమత్యంగా పోరాడుతున్నారు, ఐకమత్యంగా పోరాడుతున్నారు. ఎటర్నల్ ప్రాబ్లం లేకుండా, బయట నుంచి థ్రెట్ లేకుండా, బయట నుంచి ప్రాబ్లం లేకుండా, బయట నుంచి ఏమైనా వస్తుందేమో, బయట దేశాలు మన ఇండియా మీద గురి పెడతాయేమో, ఇండియా మీద ఏమైనా చేస్తూ అని వాళ్ళందరూ కలిసి కట్టుగా we are Indians అని ప్రూవ్ చేసుకుంటూ గస్తీ కాస్తుంటే, వాచ్ చేస్తుంటే, డ్యూటీలు చేస్తుంటే, ఎండనక వాననక చలనక మంచులో, మంచు పర్వతాలలో, అక్కడ ఊపిరి రాడని పరిస్థితుల్లో 24 అవర్స్ ఆన్ డ్యూటీలో ఉంటే వాళ్ళందరూ మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఏం పీకుతున్నారు? లోకల్గా, ఇంటర్నల్గా నేను ముస్లింని, నేను హిందువుని, నేను క్రిస్టియన్ని, నేను జైన్ని, నేను సిక్కునని కొట్టుకు చస్తున్నారే. వాళ్ళకు ఉన్న ఐక్యత మీకు 1% కూడా లేదా? లేదా?
వాళ్ళకున్న ఐక్యత, సోల్జర్స్కున్న ఐక్యత, సోల్జర్స్కున్న నమ్మకం, సోల్జర్కున్న యూనిటీ, సోల్జర్కున్న ఆ కలిసి కలపగలుగుతనం, ఆ యూనిటీ, ఆ సిస్టమ్ మీకు లేదా? వాళ్ళు కూడా అలా నేను హిందువురాను, నేను ముస్లింను, నేను క్రిస్టియన్ని అని వాళ్ళకే వాళ్ళు ఎవరికి వాళ్ళు సపరేట్గా గస్తీ కాస్తున్నారా? సపరేట్గా డ్యూటీ చేస్తున్నారా? సపరేట్గా వాచ్ చేస్తున్నారా? కాదు. We are Indians, మేమందరం భారతీయులం అని వాళ్ళకున్న యూనిటీ కొంచెం 1% ఉన్న ఇంటర్నల్గా అంతర్గతంగా పోరుతో నేను హిందువుని, నేను ముస్లింని, నేను క్రిస్టియన్, నేను సిక్కునని కొట్టుకు చస్తున్నారే. మీకోసమేనా వాళ్ళ గస్తీ కాసేది? మీకోసమైనా వాళ్ళు డ్యూటీ చేసేది? మీకోసమైనా వాళ్ళు వాచ్ చేసేది? మీకోసమైనా 24 అవర్స్ ప్రాణాలు లెక్క చేయకుండా, చలి లెక్క చేయకుండా, మంచు లెక్క చేయకుండా ప్రాణాల సహితాన్ని ప్రణంగా పెట్టి మీకోసం డ్యూటీ చేస్తుంటే మీరు అంతర్గతంగా కొట్టుకు చస్తున్నారు కొంతమంది మతోన్మాదులు. అది హిందువు అయినా కావచ్చు, ముస్లిం అయినా కావచ్చు, క్రిస్టియన్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు మా దేశానికి పట్టిన ద్రోహులు, మా దేశంలో ఇంటర్నల్గా మత చిచ్చు పెట్టే ద్రోహులు. ఓ మతోన్మాదుల్లారా, నువ్వు హిందువైనా, నువ్వు క్రిస్టియన్ అయినా, నువ్వు ముస్లిం అయినా, నువ్వు సిక్ అయినా, ఎవరైనా సరే, ఎవరైనా సరే అంతర్గతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అనకుండా మతాల మధ్య చిచ్చు పెట్టి, కులాల మధ్య చిచ్చు పెట్టి, మత అల్లర్లు రేపి కొట్టుకు చచ్చేటట్టుగా, ప్రాణాలు పోయేటట్టుగా, ప్రాణాలు తీసేటట్టుగా, ప్రాణాలు గాల్లో కలిసేటట్టుగా చేస్తున్నారే. మీకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా, శరం లేదా, శివునెత్తులు కాదా, మీరు భారతీయులు కాదా, భారతీయ రక్తం మీలో లేదా? ఎందుకు ఈ పని చేస్తున్నారు? ఎందుకు ఈ పని చేస్తున్నారు? ఒక్కసారి మనస్సాక్షితో ఆలోచించు. దాంట్లో ఆనందం కోరుకుంటున్నావా? వాడు చస్తంటే ఆనందం కోరుకుంటున్నాడా? ఒక హిందూ వచ్చి ముస్లింను కొడుతుంటే ఆనందం కోరుకుంటున్నావా? ఒక ముస్లిం వచ్చి హిందువుని కొడుతుంటే ఒక ఆనందాన్ని కోరుకుంటున్నావా? ఒక క్రిస్టియన్ వచ్చి హిందువుని కొడుతుంటే దాంట్లో ఒక ఆనందాన్ని కోరుకుంటున్నావా? ఎవరికి వాళ్ళే ఆనందాన్ని కోరుకుంటున్నారా? ఎవరికి వాళ్ళ చంకలు కొట్టుకుంటున్నారా? ఎవరికి వాళ్ళే నాకేం కాదు కదా, జస్ట్ ఒక రాయేసాను, జస్ట్ ఒక మాట అన్నాను, జస్ట్ ఒక చిచ్చు పెట్టాను అంతే, వాళ్ళే కొట్టుకు చేస్తారని హ్యాపీగా ఫీల్ అవుతున్నావా? నీ మనస్సాక్షి లేదా? మనస్సాక్షి లేకుండా బ్రతుకుతున్న మతోన్మాదుల్లారా, వాళ్ళు ఎవరైనా క్రిస్టియన్, ముస్లిం, హిందూ ఎవరైనా సరే, ఈ మత చిచ్చు పెట్టే ఎవరైనా సరే వారు మత ఉన్మాదంతో ఒక పాకిస్తాన్ వ్యక్తి నీకు తేడా ఏంటి? ఏం లేదు. వాళ్ళు బయట నుంచి ఫైట్ చేసి ఇండియాలో అల్లర్లు పెట్టాలని చూస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు, మన శత్రు దేశాలు, చైనా. కానీ మీరు ఇక్కడుండే పెడుతున్నారు కదా చిచ్చు, మీరు లోకల్గా ఉండి పెడుతున్నారు కదా బాంబు, మీరు లోకల్గా ఉండే పెడుతున్నారు కదా అణు బాంబు, మీరు లోకల్ ఉండే పెడుతున్నారు కదా ఒకరు కొట్టుకు చచ్చుకొని చచ్చిపోయి భార్యకి, పిల్లలకి, దేశానికి ద్రోహులుగా మారుతున్నారు కదా. అంతర్గత ద్రోహులు మీరే, అంతర్గత దేశ ద్రోహులు మీరే, మీరే, మీరే. ఓ మతోన్మాదులారా, మీకు ఇది అర్థం కావట్లేదా? నీకేమైనా బాధ అనిపిస్తే, హిందువు అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ మీకు బాధ అనిపిస్తే చట్టబద్ధంగా పోండి, చట్టబద్ధంగా కేసులు పెట్టండి, చట్టబద్ధంగా న్యాయ కోర్టులను ఆశ్రయించండి, పోలీస్ స్టేషన్ ఆశ్రయించండి. అంతేగాని కొట్టుకు చమ్మని ఒక 10 మంది గ్రూపును రేపి, ఒక 100 మందిని సైన్యాన్ని తయారు చేసి, ఒక 1000 మందిని రెడీ చేసి, వాళ్ళ కుటుంబాలకు దూరం చేసి, యూత్కి నూరు పోసి, మనం హిందువులు, మనం ముస్లింలు, మనం క్రిస్టియన్లు, మనం ఎవడైనా అంటే వాళ్ళని చంపాలి, కొయ్యాలి, నరకాలని ఇలాగా నూరిపోస్తున్నారే. కనీసం మీకు భారతీయత లేదా? భారతదేశం మీద ప్రేమ లేదా? భారతదేశం మీద మమకారం లేదా? భారతదేశం మీకు ఏమైనా శత్రు దేశంగా కనబడుతుందా? ఓ అంతర్గతంగా చిచ్చుపెట్టే ఓ హిందువులారా, ముస్లింలారా, క్రిస్టియన్లారా, మీ అందరికీ చెబుతున్నా, మత ఉన్మాదంతో బ్రతుకుతున్నారు. అలాగే బోర్డర్లో కూడా వాళ్ళు అలాగే అనుకుంటే మన భారతదేశం ఉండే కాదు, మీరందరూ ఉండేవాళ్ళు కాదు, మనం అందరం ఉండేవాళ్ళు కాదు. ఎవడో శత్రువు వచ్చేసి మనల్ని చంపేసి బానిసలుగా తీసుకెళ్లే వాళ్ళు బానిస బ్రతుకు బతకాల్సి వచ్చేది. డియర్ ఫ్రెండ్స్, వ్యూవర్స్, ఆలోచించండి. ఎవరైనా మత ఉన్మాదంతో ప్రవర్తిస్తుంటే, మత ఉన్మాదంతో ఏమైనా ప్లాన్స్ వేస్తుంటే దయచేసి వాళ్ళని ఖచ్చితంగా పోలీస్ స్టేషన్స్కి, చట్టానికి అప్పచెప్పండి, న్యాయస్థానాలకు అప్పచెప్పండి. కానీ దయచేసి మీరే యాక్షన్ తీసుకొని, మీరే కొట్టి, మీరే చంపి, మీరే రోడ్డు మీదకి లాగి కుటుంబానికి, పిల్లలకి, భార్యకి దూరం చేయొద్దు. ఆ పని చట్టానికి అప్పగించు, చట్టం చేస్తుంది, చట్టం తీర్పు తీరుస్తుంది. మీరెవరు? డియర్ ఫ్రెండ్స్, వ్యూవర్స్, గుర్తుపెట్టుకోండి. మీరు దయచేసి అంతర్గత యుద్ధాలు రేపొద్దు, అంతర్గత మత విద్వేషాలు రేపొద్దు, అంతర్గత గొడవలు రెచ్చగొట్టొద్దు. చాలావా తినటానికి తిండి ఉండదు మనకి, కట్టుకోవడానికి బట్ట ఉండదు, కట్టుకోవడానికి బట్ట ఉండదు, సరైన జాబ్ ఉండదు, సరైన ఉద్యోగం ఉండదు, సరైన బిజినెస్ ఉండదు, సరైన వ్యాపారం ఉండదు, సరైన నీకు ఎకనామికల్ స్టేటస్ ఉండదు. కానీ నీకు గొడవ కావాలి, కానీ నీకు ఒక అలర కావాలి, కానీ నీకు ఒక కొట్లాట కావాలి, కానీ నీకు ఒక పోట్లాట కావాలి, కానీ ఒక ఎవడో ఒకరిని తన్నాలి, కొట్టాలి, తిట్టాలి, మర్డర్ చేయాలని ఇదే కాన్సెప్ట్ నూరిపోరుస్తున్న మత ఉన్మాదుల్లారా, మత ఉన్మాదుల్లారా, మీరు చేసేది తప్పు. మీకు భార్య పిల్లలు లేరా? మీరు క్షేమంగా ఉన్నారనుకుంటున్నారా? మాకు సెక్యూరిటీ ఉందనుకుంటున్నారా? ఏదో ఒక రోజు మీ మీదకే వస్తుంది, ఊరి వచ్చినట్టు వస్తుంది. ఏదో ఒక రోజు మీ కుటుంబాలు దేవుడు తీర్పు తీరుస్తాడు. ఏదో ఒక మీ కుటుంబాలు చెల్లా చెదిరైపోతాయి. ఇట్లా మత ఉద్వేషాలు రెచ్చగొడితే మతాల మధ్య చిచ్చు పెడితే ఏదో ఒక రోజు నీ ఫ్యామిలీ సర్వనాశనం అవుతుంది. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. డియర్ వ్యూవర్స్, ఎవరైనా దీన్ని షేర్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మత విద్వేషాలు రెచ్చగొట్టి భారతదేశం, చల్లగా ఉన్న భారతదేశం, ఐకమత్యంగా ఉన్న భారతదేశం, సో హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయ్ బాయ్ అన్న భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశం, చాలా హ్యాపీగా స్వచ్ఛ భారత్, స్వేచ్ఛ భారత్, సో జెన్యున్ భారత్, సో శాంతియుతంగా ఉన్న భారత్లో అంతర్గతంగా మీరు రెచ్చగొడితే అది తప్పు, అది తప్పు, అది తప్పు, చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల ఎవరైనా ఒక్కరైనా మారతారేమో, ఒక్కరైనా మారతారేమో, ఒక్కరైనా ఆలోచిస్తారేమో, ఒక్క మత ఉన్మాదైనా, అది క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ ఆలోచిస్తారేమో ఈ వీడియో చూడటం వల్ల. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, వైరల్ చేయండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.